One and only C M R shopping mall Miyapur లో సెప్టెంబర్ పదిన గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త ఎయిర్పోర్ట్కి రంగం సిద్ధమవుతుంది. గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్గా నెల్లూరుకి సమీపంలో దగదర్తి ఎయిర్పోర్ట్ని నిర్మాణ ప్రక్రియను ప్రారంభించేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇందులో భాగంగానే ఆర్ఎఫ్పి అంటే రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ని రిలీజ్ చేసింది ఏపీ సర్కార్. అసలు ఈ దగదర్తి ఎయిర్పోర్ట్ ఏంటి, దీనివల్ల కలిసి వచ్చేటువంటి అంశాలు ఏంటి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఎయిర్పోర్ట్లకి కొదవలేదు అనేటువంటి అభిప్రాయం ఉంది. ఎందుకంటే అటు విశాఖపట్నంలో, రాజమండ్రిలో, విజయవాడలో, ఇటు తిరుపతిలో, అనంతపురంలో, మరోవైపు కర్నూలులో కూడా రీసెంట్గా స్టార్ట్ అయినటువంటి ఎయిర్పోర్టు మనకు తెలుసు. ఇవి కాకుండా శ్రీకాకుళం ఎయిర్పోర్టు, అమరావతి ఎయిర్పోర్టు, ఇటు నాగార్జున సాగర్ ఎయిర్పోర్టు, ఒంగోలు, నెల్లూరు, కడపలో ఒక ఎయిర్పోర్ట్ ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి ఎయిర్పోర్ట్ ఉంది. రాయలసీమ నాలుగు జిల్లాల్లో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. నెల్లూరు శివారు ప్రాంతం, సముద్ర తీరంలో ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఒక ఎయిర్పోర్ట్ అవసరమని గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. దగదర్తి దగ్గర ఎయిర్పోర్ట్ కట్టాలనేటువంటి ప్రపోజల్ పెట్టింది. ఇది ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కోసం అప్పట్లోనే ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ ఊపుతోనే ఓర్వకల్లులో కర్నూలు జిల్లాలో ఎయిర్పోర్ట్ని స్టార్ట్ చేశారు, ప్రారంభించారు. అదే తరహాలో ఆ రోజే ఒక ప్రపోజల్ ఉంది ఎయిర్పోర్ట్స్కు సంబంధించినటువంటి వాటిలో. ఇక్కడ ఒకసారి మనం అప్పటి వెబ్సైట్ పెద్దగా ఏం చేంజెస్ లేవు కాబట్టి అప్డేట్ కాలేదు. ఇందులో గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం, ఇది అండర్ కన్స్ట్రక్షన్. లాస్ట్ ఏడెనిమిది ఏళ్ళ నుంచి మనం చూస్తున్నాము. యాక్చువల్ కన్స్ట్రక్షన్ మొదలైంది మాత్రం రెండు వేల ఇరవై మూడులో, ఆ విషయం అందరికీ తెలుసు. సో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ దగదర్తి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇది అప్పట్లోనే పెట్టారు. తర్వాత గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్ట్స్ అని కొన్ని అంచనాలు పెట్టారు. ఇక కర్నూలు ఓర్వకల్లో ఇది ఓపెన్ అయిపోయింది ఈ ఎయిర్పోర్టు. సో ఈ ఎయిర్పోర్ట్ స్టేటస్ ఏంటనే దాని మీద అందరికీ కూడా డౌట్స్ ఉన్నాయి. అది ఇంతవరకు క్లారిటీ రాలేదు. దగదర్తి ఎయిర్పోర్ట్కి ఉన్నటువంటి స్పెషాలిటీస్ ఒకసారి చూస్తే కనుక ఆ రోజే గవర్నమెంట్ చెప్పింది, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో fastest growing districts of our state అని చెప్పని చెప్పి the proposed airport site is located about thirty kilometres north of Nellore. Nellore సిటీకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎక్కడైనా ఎయిర్పోర్ట్లో ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో కడతారు, ఎందుకంటే సిటీ ఎక్స్పాన్షన్కి స్కోప్ ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో. అదే ఉద్దేశంతో అక్కడ తీసుకు it is situated on west side of Guntur Chennai highway, అంటే నేషనల్ హైవే సిక్స్టీన్కి పశ్చిమ భాగంలో ఉన్నటువంటిది. Airport will be nodal point of both proposed Vizag Chennai industrial corridor and Bengaluru Chennai industrial corridor. అంటే ఈ రెండు ఇండస్ట్రియల్ కారిడార్లకి కూడా ఇది మధ్యలో వచ్చేటువంటి స్పేస్ అవుతుంది కాబట్టి అక్కడ కృష్ణపట్నం పోర్ట్ ఉంది, అక్కడ క్రిస్ సిటీని డెవలప్ చేస్తున్నారు. మరోవైపు కొంత సమీపంలో చూస్తే శ్రీ సిటీ కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో రామాయంపేట పోర్ట్ని డెవలప్ చేయడం ద్వారా బీపీసీఎల్ ప్రాజెక్ట్ అతిపెద్ద ప్రాజెక్టు, దాదాపు లక్ష కోట్ల ఇన్వెస్ట్మెంట్స్తో రాబోతున్నాయి కాబట్టి దగదర్తి ఎయిర్పోర్ట్ని స్పీడప్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసైడ్ చేసింది. అందులో భాగంగానే ఇక్కడ చాలా అంశాలను ఇక్కడ మెన్షన్ చేశారు. The proposed airport is very close to Krishnapatnam port, which is one of the fastest growing ports in India. The airport will beneficiary to the Sri City, a planned integrated business city. So ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ రోజే నెల్లూరు జిల్లాలో దగదర్తి దగ్గర ఎయిర్పోర్ట్ కట్టాలని డిసైడ్ చేశారు. కానీ గత ఐదేళ్లలో ఇది పడకేసింది. లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దుమ్ము దులిపి ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తుంది. ఫైనల్గా ఇప్పుడు ఆర్ఎఫ్పి రిలీజ్ చేశారు. రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ అంటే నిర్మాణానికి కావాల్సినటువంటి ప్రణాళికని, ప్రతిపాదనని ప్రైవేట్ సంస్థల నుంచి ఆహ్వానిస్తున్నారు అనమాట. సో అసలు ఈ దగదర్తి ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి మ్యాప్ కూడా మనం చూద్దాం. మొత్తం ప్రభుత్వం వేసినటువంటి అంచనా ప్రకారం ఇప్పుడు అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా జరిగింది. పదమూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల భూమిని ఆల్రెడీ ఈ ఎయిర్పోర్ట్ కోసం సేకరించి పెట్టారు. సో ఈ ఎయిర్పోర్ట్కి ఎలాంటి ఆటంకాలు ఉండవో ఏర్పాటు చేయడానికి ఇప్పుడు అనేది భూమి సమస్య తీరింది కాబట్టి నిర్మాణ ప్రక్రియలో ముందుకు వెళ్తుంది. సో మొత్తం ఫ్లోర్ ప్లాన్ ఇది. ఎయిర్పోర్టు నెల్లూరుకి ముప్పై కిలోమీటర్ల దూరంలో వచ్చేటువంటి ఎయిర్పోర్టు దగదర్తి ప్లాన్ ఇది. అటుపక్క ఇటుపక్క చూస్తే దామవరం ఇలాంటి చిన్న చిన్న ఊళ్ళు ఉన్నాయి. ఇది పూర్తి స్థాయిలో డెవలప్ అయితే కనుక కోస్టల్ బెల్ట్లో, ముఖ్యంగా ఇక్కడ కోస్టల్ పాయింట్ ఈ ఏరియాలో వస్తే కనుక దీని కోస్టల్గా కనిపించేటువంటి స్కోప్ చాలా దగ్గరగా కనిపిస్తుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. ఇక్కడ వరకు ఈ కావలి వరకు మనం చూస్తే ఈ జోన్ అంతా కూడా ఎయిర్పోర్ట్ కనెక్టివిటీకి దగ్గరగా ఉండేటువంటి స్కోప్ ఉన్నటువంటి ప్రాంతంగా చూడాల్సి ఉంటుంది. సో అందుకనే దీని ప్రపోజల్ని ఆర్ఎఫ్పిని ఇమీడియట్గా మూవ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు సిద్ధం చేసింది. చుట్టుపక్కల ఉన్నటువంటి జాగ్రఫీ చూస్తే కూడా land proposed for airport in Damavaram, Damavaram దగ్గరలో వస్తుందన్నమాట ఎయిర్పోర్ట్. దగదర్తి అండ్ వేలుపోడు విలేజెస్ కింద వస్తుంది, దగదర్తి మండలంలోకి వస్తుంది కాబట్టి దగదర్తి ఎయిర్పోర్ట్ అంటున్నారు అనమాట. యాక్చువల్ ప్లేస్ చూడాలంటే దామవరం దగ్గర వస్తుందని చెప్పని చెప్పాల్సి ఉంటుంది. కానీ దామవరం మండలంలో ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి ఇది ఎన్హెచ్ సిక్స్టీన్ ఇటువైపు ఉంది, వెస్ట్ సైడ్ వస్తుందని చెప్పని చెప్పారు. ఎన్హెచ్ సిక్స్టీన్కి వెస్ట్ సైడ్ వస్తుంది ఎయిర్పోర్ట్ అని చెప్పని చెప్పారు. సో ఒకవైపు కాలువ, ఇంకోవైపు హిల్ ఏరియా ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్ఎఫ్పిని రిక్వెస్ట్ చేసింది. అతి త్వరలో దీనికి సంబంధించినటువంటి ప్రపోజల్ని చేయొచ్చు. మొత్తం నాలుగు వేల నాలుగు వందల మీటర్ల ల్యాండ్ అవైలబుల్ ఇక్కడ ఉంది. అంటే ఎకరాల్లో చూస్తే కనుక పదమూడు వందల ఎనభై ఎకరాలు లెక్కేసుకోవచ్చు, డెబ్బై తొమ్మిది ఎకరాలు అని చెప్పని అంటున్నారు. సో మొత్తం గతంలోనే ఇది చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ ఎయిర్పోర్ట్ కోసం శంకుస్థాపన చేశారు. ఇక్కడ చూస్తే ఆరు ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో శంకుస్థాపన చేశారు. ఆరు ఒకటి అంటే ఆరో తేదీ ఒకటో మాసం జనవరి నెల, మార్చి తర్వాత ఎలక్షన్ జరిగింది, అప్పుడు గవర్నమెంట్ పడిపోయింది. అలా శిలాఫలకం మాత్రమే మిగిలింది, ఇంకా అది కూడా పీకేలేదు కాబట్టి ఇంకా ఎయిర్పోర్ట్ సజీవంగా ఉంది అనేటువంటి ఆలోచన ఉంది. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఈ ప్రాంతాన్ని మూడు సార్లు ఎయిర్పోర్ట్స్ అథారిటీ అధికారులు సందర్శించారు. అలానే ప్రస్తుతం ఉన్నటువంటి ల్యాండ్ ఎక్విజిషన్, ప్రస్తుతం ఉన్నటువంటి రిక్వైర్మెంట్స్ కు తగ్గట్టుగా ఎయిర్పోర్ట్ కావాల్సినటువంటి భూముల సేకరణ, వీటన్నిటిపైన దృష్టి పెట్టారు. ఫ్యూచర్ ఎక్స్పాన్షన్స్ కు సంబంధించినటువంటి అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఒక ఎయిర్పోర్ట్ మాత్రమే కాకుండా కమర్షియల్ ఎక్స్పాన్షన్కి అవకాశం ఉండేటువంటి కాంప్లెక్స్ల నిర్మాణానికి కూడా భూసేకరణ జరిగిపోయింది. కాబట్టి ఫ్యూచర్లో నెల్లూరు జిల్లా ఒక ఇరవై ఐదు నుంచి యాభై ఏళ్ల వరకు అభివృద్ధిని కనుక అంచనా వేసి చూస్తే కనుక దగదర్తి ఎయిర్పోర్ట్ అక్కడి నుంచి బెస్ట్ సర్వీస్ ప్రొవైడర్గా మారేటువంటి అవకాశం ఉంటుంది. బీపీసీఎల్ లాంటి భారీ కర్మాగారాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పనిని మరింత వేగవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. సో రాబోయే రోజుల్లో అంటే ఒక మొత్తం మీద ప్రాసెస్ కంప్లీట్ అయింది కాబట్టి నిర్మాణ ప్రక్రియ కనుక ముందుకు వెళితే మూడు నుంచి నాలుగు సంవత్సరాల్లో నెల్లూరు నుంచి విమానం ఎగిరేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.